Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
దేశంలో బహిరంగ మార్కెట్లలో బియ్యం ధరలు ఇటీవలి కాలంలో భారీగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. ఏడాది వ్యవధిలో దాదాపు 20% పెరిగినట్టు తెలిసింది. కిలోకు బ్రాండ్ని బట్టి కనిష్టంగా 50 నుంచి 60 వరకు ఉండడం ఆందోళన కలిగిస్తోంది. దీంతో కొనేందుకు సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు. కొత్త బియ్యం తినలేక, పాత బియ్యం కొనలేక వినియోగదారులు కడుపు కట్టుకుని కూర్చునే దుస్థితి. వర్షాభావ పరిస్థితుల వల్ల వరి సాగు విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోతున్న పరిస్థితి. దీంతో మిల్లర్లు, రీటైల్ వ్యాపారులు కలిసి కొనుగోలుదారుల జేబులను గుల్ల చేస్తున్నారు. ఈ పెరిగిన బియ్యం ధరల నుంచి వినియోగదారులకు ఊరట కలిగించేందుకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ధరల కట్టడిలో భాగంగా భారత్ రైస్ ను కేంద్రం ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ బియ్యాన్ని ఎక్కడ కొనాలి వంటి వివరాలను ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సామాన్యులకు ఊరట కల్పించే దిశగా తక్కువ ధరకే సన్న బియ్యం విక్రయించనుంది. భారత్ బ్రాండ్ పేరిట ఈ రాయితీ ధరకు బియ్యం విక్రయాలు హైదరాబాద్ నగరంలో ఏప్రిల్ నుంచి ప్రారంభం కానున్నాయి. భారత్ రైస్ పేరుతో కిలోకు 29 చొప్పున 5 కిలోలు, 10 కిలోల సంచుల్లో ఇవి లభ్యమవుతాయని కేంద్రం ప్రకటించింది. మొదటి దశలో భాగంగా భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భాండార్ విక్రయశాలలో భారత్ రైస్ విక్రయించుతోంది కేంద్రం. ఇందుకోసం ఫస్ట్ ఫేజ్ కింద సుమారు 5 లక్షల టన్నుల బియ్యాన్ని భారత ఆహార సంస్థ సరఫరా చేస్తుంది. భారత్ రైస్ మొబైల్ వ్యాన్ల ద్వారా కొనొచ్చు. 3 కేంద్ర కోఆపరేటివ్ ఏజెన్సీల ద్వారా నేరుగా వెళ్లి కొనేందుకు అవకాశం ఉంటుంది. త్వరలో ఈ కామర్స్ వేదికలు సహా ఇతర రిటైల్స్లోనూ అందుబాటులోకి తెస్తామని కేంద్రం చెబుతోంది. దేశంలో బియ్యం ధరలను నియంత్రించేందుకు కేంద్రం ఈ చర్యలు చేపడుతోంది. రాయితీ ధరల్లో భారత్ బ్రాండ్ పేరుతో భారత్ రైస్ను హైదరాబాద్లోని అత్తాపూర్ సహా పలు కాలనీల్లో భారత్ గోధుమ పిండి కిలో 27 రూపాయల 50 పైసలకు, భారత శనగపప్పును 60 రూపాయల చొప్పున నాఫెడ్ బజార్.com వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో విక్రయిస్తుండగా దీనికి మంచి స్పందన వస్తోంది. ఇదే రీతిలో ఇప్పుడు భారత్ రైస్ కూడా అంతే ఆదరణ లభించనుందని కేంద్రం భావిస్తోంది. ఇది అమలైతే సామాన్యులకు భారీ ఊరట లభించనుంది.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.